తెలంగాణలో స్థానిక సంస్థలలో పోటీ చేయాలనే వారికి తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇంతకుముందు ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలు ఉంటే స్థానిక సంస్థలలో పోటీ చేయడానికి లేదు అనే నిబంధన ఉండేది. దాన్ని ఎత్తివేస్తూ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారి సంతకం కూడా జరిగింది. సో అది ఇప్పుడు గవర్నర్ దగ్గరికి పంపించారు. గవర్నర్ గారి దగ్గరికి ఆయనే ఆర్డినెన్స్ రూపంలో ఈ జీవో అనేది తీసుకొస్తారు. ఆర్డినెన్స్ మరి ఏంటి? ఈ ఆర్డినెన్స్ అంటే ఏంటంటే, ఇది ప్రెసిడెంట్కి కానీ లేదా గవర్నర్ కానీ ఉండే అటువంటి స్పెషల్ పవర్ అన్నమాట. అంటే చట్టం కాకపోయినా ఆర్డినెన్స్ని చట్టం లాగానే భావిస్తాం. ఈయన ఒక ఆర్డినెన్స్ జారీ చేశారంటే గవర్నర్ గారు, అది చట్టం కిందకి వస్తుంది. తర్వాత అది 6 నెలల వరకు అమల్లో ఉంటుంది. 6 నెలల లోపు ఈ రెండు సభలు ఏవైతే ఉన్నాయో, అసెంబ్లీ మరియు ఎమ్మెల్సీ ఏదైతే ఉన్నాయో, వాళ్ళు దాన్ని ఓకే చేస్తే అది కంటిన్యూ అవుతుంది. లేదంటే ఈ ఎలక్షన్స్కి ఈ నిబంధన అనేది ఉండదు. చాలామంది పిల్లల్ని దత్తత ఇవ్వటం లేదా రకరకాల కామెంట్స్ రాశారు. ఇది ఒక శుభదాయకమైన సూచన అని చెప్పొచ్చు మనం.